అందాల మా తల్లి లక్ష్మమ్మ, నీవు రాయివై వెలిసావు ఎందుకమ్మో, ఎందుకమ్మా? త్రాసు పాము తిరుగు అటువంటి తావుల్లో, త్రాసు పాము తిరుగు అటువంటి తావుల్లో, దెయ్యాలు భూతాలు ఉండేటి అడవులో, నిండైన చెట్లలో గుట్లలో లక్ష్మమ్మ, నీవు రాయివై వెలిసావు ఎందుకమ్మో, ఎందుకమ్మా? కన్నాము విన్నాము కనులారా కాంచాము, కన్నాము విన్నాము కనులారా కాంచాము, ఊరూరు దేవతగా వెలిచావా మా అమ్మ. లోకులందరూ కూడి గోతులే తవ్వారు, వన్నలందరూ కూడి ఆహుతి చేశారు. అందాల మా తల్లి లక్ష్మమ్మ, నీవు రాయి వెలిచావు ఎందుకమ్మో, ఎందుకమ్మా? అది అంతవరకు. చూడాలని ఉంది శ్రీలక్ష్మిని, చూడాలని ఉంది, చెయ్యాలని ఉంది, భజనలు చెయ్యాలని ఉంది. కన్నులు మూసిన నీవే, నా కనులు తెరసిన నీవే, ఏ రీతిగా ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా? చూడాలని ఉంది శ్రీలక్ష్మిని, చూడాలని ఉంది, చెయ్యాలని ఉంది, భజనలు చెయ్యాలని ఉంది. ఈ లోకులు కాకులు తల్లి కనలేరు లీలలు అమ్మో, ఏ రీతిగా ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా? చూడాలని ఉంది శ్రీలక్ష్మిని, చూడాలని ఉంది, చెయ్యాలని ఉంది, భజనలు చెయ్యాలని ఉంది. తనువులో ఓపిక లేదు, నిన్ను చూచుట ఎలాగునమ్మా? ఏ రీతిగా ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా? చూడాలని ఉంది శ్రీలక్ష్మిని, చూడాలని ఉంది, చెయ్యాలని ఉంది, భజనలు చెయ్యాలని ఉంది. కొండలలో నీవు అలా కొలువై కొలువై ఉన్నావమ్మా, ఆ రాళ్ళ గుట్టలో నీవు ఒక జ్యోతిగా వెలిసావమ్మా. చూడాలని ఉంది శ్రీలక్ష్మిని, చూడాలని ఉంది, చెయ్యాలని ఉంది, భజనలు చెయ్యాలని ఉంది. దృఢకరమైన కార్యక్రమం పై వేసుకున్నందుకు అనివార్యముగా దాన్ని నిర్వహింపవలెను. ఇందు నాకు జయమా లేక పరాజయమా ముందు యోచించక, హరిశ్చంద్రుడు మాయాజాలం పడక, అబద్ధమాడకున్నను సాటి రాజపట్టి సత్కీర్తి ప్రపంచ స్థాయిగా నిలుపగారణమైన సత్సభే నాకు జయము. ఆ బొంకెన ఆ వసించుకున్నంత సంకటము నాకు లేదు. అయినను స్వామితో నాకు అపజయ భయమేమిటి? క్రతుభుక్సంతతి తోడబోరి సురలోకంబుందు కల్పించి దివ్య తపశక్తి త్రిశంకునందను ఏ భువుడు ప్రాకృతికిల్ పతి దుష్టిల్ గడియించే ప్రభుపదమే రాదసి సాధించే అట్టి తపోరాశి తలంప వాయి కయవాటిల్లు జయారమము.